కీడు రాకుండా ఉండాలని అంటే దైవజనుడు ఏం చేయాలా? మరణం సంభవించకూడదంటే దైవజనుడు ఏం చేయాలా? యుద్ధంలో నువ్వు పడకుండా ఉండాలంటే దైవజనుడు ఏం చేయాలా? హెచ్చరించాలా. దైవజనుడు హెచ్చరించే దేని కొరకో తెలుసా? నీ మీద పగతో కాదు, నీ మీద ద్వేషంతో కాదు. దైవజనుడు ఎందుకు నేను హెచ్చరిస్తున్నాడనంటే రేపు జరగబోతున్న యుద్ధములో నుండి నువ్వు తప్పించబడాలని, సాతానుగాడు చేసే దాడిలో నుండి నువ్వు తప్పించబడాలని. హెచ్చరికలు కొందరికి ఇష్టం ఉండవు. ఆశీర్వాదాలు కావాలి, దీవెనలు కావాలి. ఎంతసేపటికి మంచి మంచి ప్రసంగాలు. ఎలాంటి ప్రసంగాలు అని అంటే నువ్వు నువ్వు దీవించబడదువు గాక, నీవు ఘనపరచబడదువు గాక, నువ్వు ఇల్లు కట్టుకుందువు గాక అనండి. కళ్ళు తెరిసి వాక్యం వింటారు. హెచ్చరిక చేస్తా ఉంటే దైవజనుడు కళ్ళు మూసి వాక్యం వింటారు. కళ్ళు మూయబడ్డాయంటే చెవులు కూడా మూయబడ్డట్టే. హెచ్చరికలు నచ్చకనే సంఘాన్ని విడిచిపెడతారు. ప్రభు రాకడ చాలా సమీపంగా ఉందండి. అంత్య దినాలలో మనం ఉంటున్నాం. హెచ్చరికతో కూడిన వర్తమానం వినడానికి మీరు రాగలిగితే రాబోతున్న కీడులో నుండి మీరు తప్పించుకొందురుగాక. క్రైస్తవ్య సమాజానికి హెచ్చరిక చాలా అవసరం. హెచ్చరిక గొప్పోడికైనా పేదోడికైనా మధ్యవాడికైనా ఒకే ఒక రీతిగా ఉంటుంది హెచ్చరిక. సంఘంలో ఉన్న తర్వాత సంఘం కాపాడబడాలని అంటే అందరికీ హెచ్చరిక ఒకటే. ఆ హెచ్చరిక అందరికీ వర్తిస్తుంది.